హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి షమ్లాన్. ఇవాళ వచ్చేసి క్యాప్సికమ్ ఫ్రై అండి, stuffed capsicum ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని just one tablespoon oil వేసేసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు పల్లీలు. ఇక్కడ వచ్చేసి అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తారా? ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే పల్లీలని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. నా పల్లీలు వచ్చేసి ఇక్కడ బాగా వేగాయి కాబట్టి నేను సపరేట్గా తీసుకున్నాను. కొంచెం పల్లీలు వేగి వేగినట్టుగా ఉన్నప్పుడే శనగపప్పు, మినప్పప్పు వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు వేసేసుకొని వీటిని కూడా దూరగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ నువ్వులు వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసేసుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకొని నెక్స్ట్ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవాలండి, లేదంటే అన్నీ మాడిపోతాయి. కాబట్టి కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని చూసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేసేసుకొని కరివేపాకు కొంచెం స్పైసీకి తగ్గట్టుగా కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పచ్చి కొబ్బరిని యూజ్ చేశాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకుంటే ఒట్టి కొబ్బరి కూడా యూజ్ చేయొచ్చు. పచ్చి కొబ్బరి ఉంటే ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి వేసేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మొత్తం బాగా వేయించుకోవాలి. కొబ్బరి వెల్లుల్లి వేగాక నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద ఆనియను మీడియం సైజులో కానీ చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా అందులో వేసేసుకొని కొంచెం పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం, మన స్పైసీకి తగ్గట్టుగా కొంచెం స్పైసీగా ఉంటేనే క్యాప్సికమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి యాడ్ చేసాం, కొంచెం కారం చూసి యాడ్ చేసుకొని అది వేసేసుకొని ఆ మసాలా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ తీసేసుకొని ఇలా ముగ్గు నేను చూపించిన విధంగా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇది స్టఫ్డ్ కాబట్టి ఇలా కట్ చేసుకున్నామండి. ఇలా కట్ చేసుకొని తింటే ఉంటుంది. ఒక్కటి ఒక్క క్యాప్సికమ్ అయినా ఒక మనిషికి సరిపోతుంది. రైస్ మనం తినే క్వాంటిటీకి తగ్గట్టుగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చల్లారాక మిక్సీ పట్టుకున్నాక ఇలా ముద్దగా వస్తుంది. అక్కడక్కడ కచ్చపచ్చగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. కొంచెం కచ్చపచ్చగా పట్టుకోండి పప్పులని. అలా పట్టి పట్టుకున్న మిశ్రమాన్ని అంతా మనం కట్ చేసుకున్న క్యాప్సికంలోకి స్టఫ్ చేసుకోవాలి. మరీ ఒత్తి పెట్టకండి, జస్ట్ లైట్గా స్ప్రెడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం ఒత్తుకుంటూ లోపలికి స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. మసాలా మొత్తం దానికి పట్టాల్సిన అవసరం లేదు, మిగతా మసాలాని మనం సైడ్గా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం తీసుకున్న క్యాప్సికమ్ మొత్తం స్టఫ్ చే స్టఫింగ్ అయిపోయినాక ఇంకా అదే కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగానే ఒక రెండు స్పూన్లు ఒక త్రీ స్పూన్స్ మనం కొంచెం ఆయిల్ తగ్గట్టుగా వేసేసుకొని ముందుగా స్టఫింగ్ చేసుకున్న క్యాప్సికమ్ మొత్తాన్ని వేసేసుకొని మనం పైన డిప్పలుగా కోసుకున్న వాటిని కూడా అందులో వేసేసుకుంటే సరిపోతుంది. వేస్ట్ కాకుండా వేసాను, మీకు కూడా తప్పకుండా వేస్ట్ కాకుండా అంటే అలా వేసేసుకోండి. ఇంకా ఆయిల్ వేడయ్యాక చిట్టుతుంది, అలా చిట్లనివ్వకుండా లిడ్ క్లోజ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఆయిల్ అంతా మూతకు పడుతుంది. మనం అప్పుడే వెంటనే తెరిచేసామనుకో ఆయిల్ అనేది చిట్టుతుంది. అలా కాకుండా పెన్న మనం పెట్టుకున్న కడాయిని చేతితోని అటు ఇటు ఊపితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ త్వరగానే మగ్గిపోతుందండి.
చూసారు కదా, అది లేయర్ మాడినట్టు అనిపిస్తుంది కానీ మాడదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం మిగతా ముందుగా మిగిలిన మసాలా మొత్తం అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా అంటే మరీ క్యాప్సికమ్ మొత్తం ఊడిపోయేలా కాకుండా చిన్నగా కొంచెం, నేను ఫాస్ట్ మోషన్లో పెట్టాను కాబట్టి అలా కనపడుతుంది. కొంచెం చిన్నగా చేతితో అనుకుంటూ స్పూన్ని అటు ఇటు అనుకుంటూ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఫైనల్ ఇంగ్రీడియంట్ వచ్చేసి చింతపండు గుజ్జు అండి. చిక్కటి చింతపండు గుజ్జు తీసేసుకొని మీ కొంచెం పులుపు తగ్గట్టుగా వేసేసుకొని స్ప్రింకిల్ పైన మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంతేనండి, మన మసాలా అయితే ఎక్కడ విడిపోలేదు. కొంచెం స్లోగా కలుపుకుంటేనే మనం మసాలా అనేది బయటికి రాకుండా ఇలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచుల కోసం తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ బై శ్యామలను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క క్యాప్సికమే మనకు రైస్లో పడుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.